జగ్జీవన్ రామ్ గారి జన్మదిన సందర్భంగా అంబేద్కర్ గారి, అదేవిధంగా జగ్జీవన్ రామ్ గారి, ఐలమ్మ గారు, ఇతర మహానేతల జన్మదినం, అదేవిధంగా వర్ధంతి మొదలైన కార్యక్రమాలు జరుపుతున్నాం.
118.
అయితే దినచర్యలో మరి చక్కటి కార్యక్రమాలు జరిగే ప్రయత్నం జరగాలి. కార్యాలయాలు కూడా, కార్యాలయం అంటే పని చేసేదానికి గుడి అది. కార్యాలయాల్లో సత్కార్యాలు ప్రజలకు ఇబ్బంది కలగకుండా చేయగలిగితే అదే నిజమైన దేవాలయం. ఆ విధంగా చేస్తే గౌరవ శాసనసభ్యునికి కూడా మంచి పేరు వస్తుంది. అందుకొరకు మరి జగ్జీవన్ రామ్ జన్మదినం సందర్భంగా కార్యకర్తలు కానీ నాయకులు అన్ని పార్టీల వాళ్ళు కూడా అక్రమమైనటువంటి కార్యక్రమాలు జరగడానికి చొరవ చూపకూడదు. నీ పని కాలేదంటే దానికి ఏం కారణమో చెప్పాలి. అయితే ఒకవేళ కాకపోతే అది కాని పని వస్తే ఏం చేస్తున్నారంటే అలిగిపోతున్నారు. అలిగిపోయిండు కదా అని భవిష్యత్తు కొరకు మనం పని చేస్తే అప్రతిష్ట వస్తుంది. అందుకొరకు మరి 70-76 సంవత్సరాల స్వాతంత్రంలో మనం ప్రతినిత్యం బ్రహ్మాండంగా ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా పెద్దల జన్మదిన కార్యక్రమాలు జరుపుతున్నాం. కానీ వాళ్ళు కష్టపడే విధానాలను మనం మాత్రం జ్ఞాపకం చేసుకుంటలేము, ఆచరిస్తలేము. అందుకొరకు నేను ఇంతకుముందే ఇక్కడ రిటైర్ అయిన వాళ్ళు ఇతర ఉద్యోగులు వస్తే చెప్పిన, ఏ సామాజిక వర్గం నాయకుడు ఉంటే వాళ్ళే వచ్చి చేసుకునే సాంప్రదాయం దూరం చేయాలి. వాళ్ళు అందరికీ నాయకులు కాబట్టి అందరం కలిసి చేయాలి. అదేవిధంగా గ్రామాలలో కూడా విగ్రహాల ప్రతిష్టాపన చేస్తున్నప్పుడు కొంతమంది ఆ సామాజిక వర్గం పోయి మనకు డబ్బులు కావాలి, ఆర్థిక సాయం కావాలి అని అడిగే విధానం ఉండకూడదు. అందరం కలిసి పెట్టాలి. అట్లా పెడితేనే సమాజం బాగుపడుతుంది. మరి ఇలా ప్రభుత్వం కూడా కులాల గణన అనేది ఒక వ్యవస్థ, నూతన వ్యవస్థ తీసుకురావడం జరిగింది. ఆ విధంగా మనం అందరం కూడా ఎవరెవరి అభిప్రాయాలను కూడా ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. దాన్ని నిజంగానే ఆ కుల గణన ప్రకారంగా కేంద్రం ఆమోదిస్తే రాబోయే తరాలు మెజారిటీ వర్గాలకు రాజకీయంగా, ఇతరత్ర సామాజికంగానే కాకుండా సంక్షేమ కార్యక్రమాల ఫలాలు కూడా అందుతాయి. ఆ విధంగా ముందుకు పోవాలి. యువకులు కూడా ఎక్కువ కన్నింగ్నెస్ ఉండకూడదు. మరి నేను ఇప్పుడు సిద్ధార్థ ఇస్తే అందులో చూసిన, మరి బీహార్లో రాజకీయ చైతన్యం రావడం, ఆ విధంగా కేంద్రంలో అనేక పదవులు చేసిన సందర్భంలో మన లోపల ఎక్కువ ఈగోయిజం కూడా ఉండకూడదు. వాళ్ళకి ఈగోయిజం ఉంటే స్వాతంత్రమే వచ్చేది కాదు. కాబట్టి మీరందరూ కూడా ఇప్పుడు ఏంటంటే మొదలు కార్యాలయాల్లో మనం పనికి పోయేటప్పుడు కూడా తప్పుడు పని ఉంటే అధికారులకు చెప్పకూడదు, న్యాయంగా ఉంటేనే చెయ్యాలి. అదేవిధంగా వాళ్ళు కూడా ఇవాళ కంప్యూటరైజేషన్ ఎంత వచ్చినా కూడా పౌరులు కార్యాలయాల చుట్టూ తిరిగే విధానం ఉండకూడదు. అట్లా చేస్తేనే పెద్దలకు మనం నిజమైన నివాళులు అర్పించినట్టు అందరూ ఆనందిస్తారు. సోదరునికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఒకడొకడే కులస్తులే కాకుండా అన్ని కులాలు కలిసి చేయడం శుభసూచకం. మీరు కూడా ఎమ్మెల్యే గారు పని చేసిండు అని ఒక తీరు, పని చేయకపోతే విసుగు చెందకూడదు. మనం పని చేయలేదంటే అది ఎందుకు చేయలేదు అనేది కూడా మీరు ఆలోచించాలి. కాకపోయే వరకల్లా కర్కశం మనసులో పెట్టుకొని ఓటర్ల పొద్దు మాట్లాడతారు. అందుకొరకు అందరం కలిసి పనిచేయాలి. భారతదేశానికి గతంలో సైన్యం ఎంత కష్టపడి చలికి ఎండకు ప్రాణాలు అర్పిస్తున్నారు. మనం ఇక్కడ మాత్రం ఏం చేస్తున్నామో అందరూ ఆలోచించాలి.